కానీ కానీ స్పెషల్ అన్నీ కానీ మీ పని కానీ.
నాయకత్వం జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఆనం రామనాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కూటమి నాయకత్వం. పట్టణ విజయన పట్టు రానా చేయి పట్టనా మురళి
నానా
వచ్చిందా? దబ్బలు దబ్బలుగా పోయింది.
నాకొద్దు.
ప్రెస్ మీట్ ఇద్దురా.
నుంచి హాస్పిటల్ పోతాం, పనులు తెచ్చుండి.
అందరు ప్రెస్ మీట్ వాడా
ఈ లోపల కట్ చేసి పెట్టే వెనక తీసుకునే దాన్ని
మురళి దగ్గరికి రాదా?
కట్ చేయనా? కట్ చేసి
పక్కన పెట్టి కట్ చేయి.
జనాలు కూడా సుధాకర్ గారు పేషెంట్ అంట. సుధాకర్ వచ్చి
ఓకేనా? ఓకే.
ఈరోజు మా యువ నాయకుడు, రాష్ట్ర IT మరియు విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ బాబు గారి 42వ జన్మదిన వేడుకలు మండల కేంద్రం సంగం గ్రామంలో జరుపుకుంటున్నాము. అదిగా మా మంత్రివర్యులు రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ మంత్రులు రామనాయుడు సూచనల మేరకు ఈరోజు సంగం మండల కేంద్రంలో ఆయన జన్మదిన వేడుకలు జరుపమన్నారు కాబట్టి దానికి ఈరోజు మనం ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుతున్నాము. ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఒక ఆది నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో లోకేష్ బాబు గారు యువతతో గత సంవత్సరంలో ఇదే జనవరి నెల 26 పాదయాత్ర ప్రారంభించి దాదాపు 3500 కిలోమీటర్ల పాదయాత్రలో ప్రజల సమస్య తెలుసుకొని అక్కడ పడే నాయకులు, ప్రజల కార్యకర్తల కష్ట నష్టాలు, ప్రజల కష్ట నష్టాలు తెలుసుకొని ఆయన పాదయాత్ర కొనసాగించి ఇవాళ ఆ వైసీపీ గవర్నమెంట్లో ఆయన్ని పప్పు అన్న వాళ్ళని ఆయన నిప్పు అనిపించుకున్న ఏకైక వ్యక్తి మా నారా లోకేష్ బాబు గారు. ఆ లోకేష్ బాబు గారు ఈరోజు మా కార్యకర్తలకైతే గత ప్రభుత్వంలో గతంలో పార్టీ సభ్యతలు ఆయన నాయకత్వంలోనే 2 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ఇచ్చి క్లెయిమ్ చేసి ఇచ్చి చాలామంది కూడా మన మండలంలో కూడా గత 2 ఇయర్స్లో కూడా ముగ్గురు నలుగురు గుడాస్పేట, అదేవిధంగా 2-3 విలేజ్ల్లో కూడా 2 లక్షలు ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ చేయించాము. అదేవిధంగా ఈ సంవత్సరంలో అదే ఆ ఇన్సూరెన్స్ని కోటి మంది సభ్యత్వాలు, ఈ దేశంలో ఏ ప్రాంతీయ పార్టీ లేనటువంటి సభ్యత్వాలు కోటి దాటి 1,10,000 దాకా పోయింది. ఆ 1,10,000 సభ్యత్వాలు కూడా ప్రతి కార్యకర్తకి ఏమన్నా కానీ ఆపద జరిగితే 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తానని చెప్పి ఆయన ప్రామిస్ చేశారు. అదేవిధంగా తొలిగా మన సంగం మండలంలో మన అనసూయనగర్ గ్రామస్తులైనటువంటి వారు భార్యాభర్త ఇద్దరు కూడా ఇన్సూరెన్స్ యాక్సిడెంట్ జరిగారు. వాళ్ళ కాగితాలు కూడా పార్టీ పంపించాము. వాళ్ళకు కూడా తొలిగానే నాకు తెలిసైతే మన ఫస్ట్ క్లెయిమ్ కూడా రాష్ట్రంలో ఇదే ఉంటుంది. వాళ్ళిద్దరు కూడా చర్య భార్యాభర్త తెలుగుదేశం పార్టీ ఆర్థిక సాయం అందిస్తామని నేను ఘనంగా చెప్పుకుంటున్నాను. కాబట్టి రాబోయే రోజుల్లో మా లోకేష్ బాబు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి ఆయన ఎనలేని సేవలు ఇవ్వాలని, ఆ భగవంతుడికి ఆయన అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
అదే డిప్యూటీ సీఎం లోకేష్. మా జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర మరి విద్యాశాఖ మంత్రి, IT శాఖ మంత్రి అయినటువంటి మన నారా లోకేష్ బాబు గారి 42వ జన్మదిన వేడుకలను ఈ సంఘం బంగ్లా సెంటర్ నందు ప్రతి సంవత్సరం జరిపిన విధంగానే ఈ సంవత్సరం కూడా జరుపుకోవడం మా అందరికి కూడా చాలా ఆనందకరం.
వద్దు వద్దులే.
ఈసారి ఏంటంటే మనం ప్రభుత్వంలో ఉన్నాం. ప్రభుత్వంలో ఒక మంత్రిగా మా నారా లోకేష్ బాబు గారి పుట్టినరోజు వేడుకలను ఈరోజు ఈ సంఘం మండల కేంద్రంలో జరుపుకోవడం తెలుగుదేశం పార్టీ శ్రేణులకు అందరికి కూడా చాలా ఆనందంగా ఉంది. నారా లోకేష్ బాబు గారు మరి పాదయాత్రలో నేనున్నా మీ అందరికీ భరోసా ఇస్తూ ప్రతి గడపకి వెళ్ళి దాదాపు అన్ని నియోజకవర్గాల్ని కవర్ చేస్తూ ఎక్కడ ఏ సమస్య ఉందో మరి అన్నిటినీ ఆయన పరిశీలించజేసి రాష్ట్ర ప్రజలకు ఒక భరోసా కల్పించి మరి భరోసా కల్పించినటువంటి మరి నాయకుడు నారా లోకేష్ బాబు గారు. ఈరోజు 164, గతంలోనే మేము చెప్పాం 130 పైన సీట్లు తెలుగుదేశం పార్టీ అధికారంలో వస్తుంది, కూటమి అధికారంలో వస్తుందని. దానికన్నా ఇంకా ఎక్కువగా కూడా ఈ రాష్ట్ర ప్రజలు మరి నారా లోకేష్ బాబు మీద, నారా చంద్రబాబు నాయుడు మీద, కూటమి నేతలైనటువంటి బీజేపీ జనసేన నాయకుల మీద కూడా మరి ఎంతో నమ్మకంతో, విశ్వాసంతో మరి మా మీద పెట్టేటువంటి విశ్వాసం మరి నాయకులు తీరుస్తారు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఏర్పడవుతుంది. మాకు సంక్షేమం, అభివృద్ధి రెండు కాళ్ల విధానంతో చంద్రబాబు నాయుడు గారు మాత్రమే చేస్తాడు, తెలుగుదేశం పార్టీ మాత్రమే చేస్తుందని దృఢంగా మన ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నమ్మబట్టే ఈరోజు మేము 130 అనుకునింది ఈరోజు 164 సీట్లకి మరి మాకు అధికారం ఇవ్వడం తెలుగుదేశం పార్టీ మరి మా ఆత్మకూరు నియోజకవర్గం దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు గౌరవనీయులు పెద్దలు ఆనం రామనాయుడు గారు ఈ రాష్ట్రంలో ఆ ఆత్మకూరుని ముందు పెట్టాలనే ఉద్దేశంతో మరి సభ్యత్వాల విషయంలో కానీ, మరి అభివృద్ధి విషయంలో కానీ ఇప్పటికే దాదాపు ఒక 4 కోట్ల రూపాయల సంగం మండలంలో సిమెంట్ రోడ్, సీసీ రోడ్లు, గతంలో రోడ్లు గుంతల రోడ్లుగా ఉండేది. ఇప్పుడు మన ఇక్కడ చూస్తే సంగం టౌన్లో కూడా ఆ గుంతనే ఒక ఎర్రమట్టి ఒక ట్రిప్ తోలడం, మళ్ళీ వర్షాకాలంలో అది గుంతలు అవ్వడం, మళ్ళీ ఉయ్యాల్లో అవుతూ ఉండేది బండ్లు. అటువంటి దానికి శాశ్వతంగా ఈరోజు అక్కడ చూస్తే మరి పత్రికా సోదరులు కానీ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ సోదరులు అందరూ కూడా ఒకసారి పరిశీలించండి. అంటే అభివృద్ధి అంటే శాశ్వతంగా ఉండాలి. ఏదో టెంపరవరీగా చేయడం, అది మళ్ళీ 4 రోజులు కొట్టుకొని పోవడం, మళ్ళీ వర్షాలు రావడం, మళ్ళీ కొట్టుకొని పోవడం, మళ్ళీ మేము చేసినామని చూపించుకోవడం కాదు. మరి పర్మనెంట్ ఒక సొల్యూషన్ అనేది మా ఆనం రామనాయుడు గారు ఖచ్చితంగా ఈ ఆంధ్రప్రదేశ్లో ఆత్మకూరు నియోజకవర్గాన్ని ముందుండి చేస్తారని, అదేవిధంగా సభ్యత్వాల విషయంలో కూడా స్టేట్లోనే 2వ స్థానంలో మా ఆత్మకూరు నియోజకవర్గాన్ని అన్ని మండలాల నాయకులతో 1-4 సార్లు మరి సమన్వయం చేసి కార్యకర్తలు, నాయకులందరినీ మీటింగులు పెట్టి సభ్యత్వం 70% చేసినటువంటి 70% 100 ఓట్లలో 70 ఓట్లు ఈరోజు పార్టీ సభ్యత్వం తీసుకున్నారంటే రామనారాయణ గారి కృషి మరి ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ ప్రోగ్రాం ద్వారా మేము తెలియజేస్తున్నాం. మరి ఇదే విధంగా సిమెంట్ రోడ్లు కానీ, రాబోయే రోజుల్లో హౌసింగ్ కానీ, ప్రతి సంక్షేమ పథకం మేము చెప్పినటువంటి సూపర్ 6 పథకాలు కానీ అన్నీ కూడా 1 by 1 చేసేదానికి చిత్తశుద్ధిగా ఈ ప్రభుత్వం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా ఇంకా అభివృద్ధి పరుగులు పెట్టిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మా నారా లోకేష్ బాబు గారి ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో ఇంకా కూడా ఉన్నతమైన పదవుల్ని అధిరోహించి ఈ రాష్ట్ర ప్రజలందరికీ న్యాయం చేసే విధంగా ఒక యువకుడు సైనికుల్లాగా ఈ రాష్ట్ర ప్రజలకి పనిచేస్తారని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఎల్లవేళలా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి ఇంకా ఎక్కువ ఉత్సాహవంతంగా ఉండి మా అందరినీ కూడా కాపాడుకొని మరి మా అందరికీ అండదండలుగా ఉంటారని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ సంగం మండలంలోని తెలుగుదేశం పార్టీ అన్ని గ్రామాల నాయకులకు, జనసేన, బీజేపీ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి.
అనంతకాలంలోనే 3500 కిలోమీటర్లు పాదయాత్ర చేసి బడుగు బలహీన వర్గాల కష్ట నష్టాలన్నీ చూసి గమనించి ఒక నాయకత్వం చేపట్టి అనంతకాలంలోనే పార్టీని ముందుకు నడిపించి అఖండ విజయాన్ని చేకూర్చినటువంటి యువ నాయకుడు లోకేష్ బాబు అని చెప్పక తప్పదు. ఎందుకంటే అన్ని గ్రామాలు పల్లెలు తిరిగి పేదోడి కష్టం ఏందని గమనించి ఈరోజు అదేవిధంగా ఇచ్చిన మాట ప్రకారం ప్రతి నియోజకవర్గంలో కూడా ఎవరు పోయి ఏ సహాయం అడిగినా లేదని అనకుండా అందరినీ ఆదుకుంటున్నటువంటి యువ నాయకుడు నారా లోకేష్ బాబు. ఈరోజు దావోస్లో పోయి ప్రపంచ పటంలో ఆంధ్రప్రదేశ్ ఒక పారిశ్రామిక కేంద్రంగా ఉండాలని అహర్నిశలు కృషి చేసి అనేక ఫ్యాక్టరీలు, అనేక పరిశ్రమలు తీసుకొచ్చేదానికి దావోస్ నగరానికి వెళ్ళి ఉన్నాడని చెప్పి నేను మనవి చేస్తున్నాను సోదరులారా. అదేవిధంగా పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు కూడా దావోస్ పట్టణంకి పోయి పోటీపడి మిగతా సీఎంలతో పోటీపడి మన ఆంధ్రప్రదేశ్కి పరిశ్రమలు రావాలా, ఇండస్ట్రీలు రావాలా, యువతకు ఉపాధి కలగాల, ఈ రాష్ట్రంలో యువతంతా ఖాళీగా ఉండకూడదు, ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే మహోద్దేశంతో తండ్రి బిడ్డలు ఇద్దరు కూడా దావోస్ నగరంలో అనేక మంది పారిశ్రామిక ఒప్పించి వాళ్ళందరినీ ఆంధ్రప్రదేశ్ చేసుకొచ్చేదానికి ఎంతో కృషి చేస్తున్నారని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఇకపోతే తెలుగుదేశం పార్టీ సంక్షేమానికి అభివృద్ధికి రెండు కళ్ళు అనే విధంగా, రెండు ఎద్దుల విధంగా పార్టీని బలోపేతం చేసుకుంటూ అభివృద్ధిని ఒక పదంగా ఒక ఎద్దుగా, సంక్షేమాన్ని ఒక ఎద్దుగా అఖండ ఖ్యాతి గడించే విధంగా రెండింటిని సమానంగా లాక్కుని వస్తున్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి. ఈరోజు ఏ రాష్ట్రానికి పోయినా, ఏ దేశంలో పోయినా చంద్రబాబు నాయుడికి అఖండ స్వాగతం పలుకుతున్నారంటే అది ఆయనకు ఉండేటువంటి ఇంటెలిజెన్సీ, ఆయనకు ఉండేటువంటి అనుభవం, ఆయనకు ఉండేటువంటి పేరు ఎవరు తుడిపేయాలంటే సాధ్యమయ్యే పని కాదు. చాలామంది అనుకుంటుంటారు వచ్చేస్తున్నాం ఎల్లుండి, ఆవులు ఎల్లుండి వచ్చేస్తున్నాం అని. అవన్నీ భ్రమలు తప్ప, అవి నీటి మీద రాతలు తప్ప అంతకంటే ఏం ఉండబోదని చెప్పి నేను మనవి చేసుకుంటూ నారా లోకేష్ బాబు గారికి నువ్వు ఆయురారోగ్యాలు 100 సంవత్సరాలు ఆయన భగవంతుడు ప్రసాదించాలని, పేద బడుగు బలహీన వర్గాలకు ఆయన ఆశాజ్యోతిగా ఉండాలని, రాబోయే రోజుల్లో ఆయన ఇంకా మంచి పదవులు అధిరోహించి పేద ప్రజలను ఆదుకుంటారని చెప్పి ఆశిస్తూ మీ అందరి సమక్షంలో ఒకసారి ఆయనకి భగవంతుడు ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను మిత్రులారా.
మండల కేంద్రమైన సంగం మండలంలో ఈరోజు నారా లోకేష్ గారి జన్మదినోత్సవం 42వ జన్మదినోత్సవం జరుపుకుంటున్నాము. ఆయన 3500 కిలోమీటర్ల పాదయాత్రలో గ్రామంలో, ప్రతి గ్రామంలో, ప్రతి నియోజకవర్గంలో సమస్యలను తెలుసుకొని ఒక బుక్ తయారు చేసి బుక్లో రాసుకుని అన్నీ చేశాడు. ఆయన ఇప్పుడు IT మంత్రి మరియు విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు. అందులో జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉంటూ పార్టీ కార్యక్రమాల్లో అన్నీ చూసుకుంటూ ఒక పక్క ప్రభుత్వంలో ఉండే ఈ శాఖకు సంబంధించిన అన్నీ చూసుకుంటూ మళ్ళా కార్యకర్తలకు విలువ ఇస్తూ ఇవన్నీ చేస్తున్నాడు. కాబట్టి నారా లోకేష్ గారు చాలా ఆరోగ్యవంతంగా ఆయురారోగ్యంగా ఉంటూ ఇంకా చాలా ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని ఆ ప్రగతి పథంలో నడిపిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.